ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో వదేత్ తస్య నిస్సరతే వాణి జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మనం ఈరోజు గురువు వక్రత్యాగం అవుతుంది. అంటే ఇన్ని రోజులు వక్రించినటువంటి గురువు ఐదవ తేదీ నుంచి వక్రత్యాగమై మే పదిహేనవ తేదీ వరకు వృషభ రాశిలోనే ఉంటాడు. దాంతోపాటు గురువుకి కోణస్థానంలో కేతు ఉన్నాడు. సో నవపంచక స్థానాల్లో గురుకేతువులు ఉన్నప్పుడు ద్వాదశ లగ్నముల వారికి లేదా ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఉండబోతుంది, ఏ విషయాల పట్ల చాలా బాగుంటుంది, ఏ విషయాల పట్ల జాగ్రత్తగా ఉండాలి, ఎటువంటి పరిహార మార్గాలు చేసుకోవాలి, అదేవిధంగా లగ్నము జాతకం లేని వారు కూడా ఈ గురుబలం పెంచుకోవాలంటే ఏం చేయాలనేటువంటి విషయాల్ని మనం ఇప్పుడు తెలుసుకుందాం. అయితే ఈ విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క లగ్నం గురించి తెలుసుకుందాం. కర్కాటక లగ్నము, కర్కాటక రాశి. కర్కాటకం వారికి కనుక చూసుకున్నట్లయితే ప్రధానంగా మీకు గురువు ఇచ్చేటువంటి మంచి ఫలితాలు ఏమిటి? గురువు వక్రగతి వక్రత్యాగం అవడం వల్ల అంటే సంతానము, ఎప్పటి నుంచో సంతానం లేదు అని అనుకునేటువంటి వారికి సంతాన సంబంధించిన విషయంలో కొన్ని శుభవార్తలు వింటారు. రెండవది రాజకీయంగా ఎదుగుదల, మరియు ఏదైనా కొత్త ప్లాన్ వేస్తున్నామండి, ఫలానా ప్రణాళిక వేస్తున్నాము, ఆ ప్రణాళిక సంబంధంగా ఇక్కడ మనకి ఎలా ఉంటుంది ఏంటని కొంతమంది సంశయిస్తూ ఉంటారు. సో ప్రణాళిక సిద్ధిస్తుంది. అలాగే మరొక విషయం ఏంటంటే దీంతో పాటు పర్టికులర్గా ఈ గురుగ్రహము పంచమ స్థానాన్ని ఎప్పుడైతే చూస్తుందో సంతాన ప్రాప్తి, రాజకీయ లబ్ధి మరియు చేసేటువంటి ప్లానింగ్స్లో చక్కగా కలిసి రావడము, ఫ్రెండ్స్ యొక్క సహకారము, లాంగ్ టర్మ్ షేర్స్ ఏమైనా తీసుకున్నట్లయితే వాటి మూలంగా మీకు కలిసి రావడం జరుగుతుంటుంది. అయితే గతంలో ఈ మూడో స్థానంలో కేతు ఉన్నందుకు గతంలో కొన్ని కొన్ని మిస్కమ్యూనికేషన్స్, మిస్అండర్స్టాండింగ్స్, కొన్ని మీరు అగ్రిమెంట్స్ చేసినటువంటి విషయాల వల్ల కొన్ని అనవసరంగా అయ్యో ఇక్కడ అగ్రిమెంట్ చేశాను ఏంటనేటువంటి ఒక ఇబ్బంది, ఇవన్నీ కూడా ఈ గురువు లాభస్థానంలో ఉండి మూడో స్థానంలో ఉండేటువంటి కేతువుని చూడడం వల్ల అవి కొంతవరకు తగ్గుతాయి. ఎందుకంటే పంచమ నవమాల్లో గురుకేతువులు ఉన్నారు కాబట్టి. ఇక ఈ యొక్క కర్కాటకం వారికి జాగ్రత్తలు ఏమిటి అంటే లాభాల అంచనా వేసేటువంటి విషయంలో ఒక్కోసారి చూడండి, ఎవరో ఏదో చెప్పారని మనం ఎక్కువ లాభాలు వస్తాయని కొన్ని కొన్ని పనులు చేస్తుంటాం. ఇటువంటి విషయాల పట్ల కాస్త జాగ్రత్తగా ఉండండి. ఈవెంట్స్ అటెండ్ అయినప్పుడు లేనట్లయితే కొన్ని కొన్ని ఆహ్లాదకరమైన ప్రదేశాలకు వెళ్తూ ఉంటారు. అటువంటి వాటికి వెళ్ళేటప్పుడు కొన్ని ట్రెక్కింగ్ అని లేకపోతే కొన్ని జలప జల సంబంధించిన ప్రదేశాలు వెళ్ళినప్పుడు, ఎందుకంటే న్యాచురల్గా జలరాశుల్లో ఉన్నటువంటి ఈ మీన రాశిలో శని రాహువులు ఉండి గురువుని వీక్షిస్తున్నాయి కాబట్టి జల సంబంధించిన వాటి వల్ల కొంత ఇబ్బంది వస్తూ ఉంటుంది. సహజంగానే మీ లగ్నం కూడా కర్కాటక లగ్నం జలరాశి కాబట్టి ఈ విషయాలు జాగ్రత్తగా ఉంటూ మీరు ఎక్కువగా స్కందుని యొక్క ఆరాధన చేయడము, కుజ కేతు శని గ్రహాల దగ్గర దీపారాధన చేయడము, గోవులకి బెల్లం తినిపించడం చేయండి, అన్ని విధాలా బాగుంటుంది. గురు బలము అనేటువంటిది ఏదైతే ఉందో అది ప్రతి ఒక్కరికి అవసరం. సర్వసాధారణంగా మీరు తీసుకున్నట్లయితే ఇప్పుడు మనకి సోలార్ సిస్టమ్ అంటారు. అంటే సూర్యుడు మధ్యలో ఉండి అన్ని గ్రహాలు భూమితో సహా గ్రహాలు సూర్యుడు చుట్టూ తిరిగే దాన్ని సోలార్ సిస్టమ్ అంటారు. మీరు గమనించినట్లయితే మనకి శాస్త్రాల్లో కూడా గురుబలం చాలా అవసరం అండి. గురువు యొక్క అనుగ్రహం చాలా అవసరం, గురువు యొక్క ఆశీర్వాదం చాలా అవసరం. నవగ్రహాల్లో గురుబలం కనుక బాగున్నట్లయితే వాళ్ళకి ఎన్ని ఇబ్బందులు వచ్చినా మరలా ఆ భగవంతుడు కాపాడినట్టుగా అవుతూ ఉంటుందంటారు. మీరు గమనించండి, సైంటిఫిక్గా కూడా తీసుకుంటే గురుత్వాకర్షణ శక్తి అని ఉంటుంది. గురుగ్రహం కనుక లేకపోతే భూమి అంతమైపోతుంది. ఎందుకు అంటే భూమిపై వచ్చేటువంటి శకలాలు ఏవైతే ఉంటాయో కొన్ని కొన్ని వాటిని గురువు తన వైపు లాగేసుకుంటుంది. అంటే ఏంటి, సేవ్ చేస్తుంది గురుగ్రహం మనకి సోలార్ సిస్టంలో కూడా. అలాగే నవగ్రహాల్లో గురుబలం బాగుంది ఎవరి జన్మజాత చక్రంలో అయినా వాళ్ళకి అన్ని సమయానికి అవుతూ ఉంటాయి. గురుగ్రహం బాగాలేదు అప్పుడు ఏమవుతుందంటే అనవసరంగా ఏవైతే వీళ్ళకి ఇబ్బందులు రావాలో ఆ యొక్క ఇబ్బందులు అన్నీ కూడా రావడం స్టార్ట్ అవుతూ ఉంటుంది. అంటే ఇక్కడ ఏంటంటే గురువు ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి, జీవకారకుడు అంటారు. జీవకారకుడైనటువంటి గురువు ఎవరైతే ఉన్నారో అతను మంచి పొజిషన్లో ఉండడం ఒక ఎత్తు, మీ లగ్నానికి శుభుడో పాప అయ్యారా అనేటువంటిది ఒక ఎత్తు. మీ లగ్నానికి శుభుడు అయ్యారనుకోండి మరింత ఎక్కువ శుభ ఫలితాలు వస్తాయి. అంటే శుభ ఫలితాలు అంటే ఎలాంటి శుభ ఫలితాలు వస్తాయి అంటే చాలా ఈజీగా మీరు ఏదైనా దేవతా సంబంధించినవి చేసుకుందాము, ఒక సాధన చేసుకుందాం అన్నప్పుడు సరైన మార్గంలో మీకు ఆ సాధనా మార్గం దొరకడము, గురువుల యొక్క అనుగ్రహం, గైడ్ చేసేవాళ్ళు సరైన వాళ్ళు మీకు దొరుకుతారు, గైడ్ చేసేవాళ్ళు మీరు ఏ రంగంలో ఉన్నా కూడా. అదేవిధంగా సంతాన ప్రాప్తి, పేరు ప్రఖ్యాతలు రావడము, ఆధ్యాత్మికంగా మంచి పురోగతి ఉండడం అనేటువంటివన్నీ కూడా ఇక్కడ మీకు గురువు బాగుంటే వస్తుంది. అదే కనుక గురువు బాగోలేడు, అప్పుడు ఏంటి అంటే సరైన గైడ్ చేసే వాళ్ళు దొరకరు, మీకు మిస్గైడ్ చేసే వాళ్ళు ఎక్కువ దొరుకుతూ ఉంటారు మీ లైఫ్లో. అలాగే సంతానంతో కొంత ఇబ్బంది, సంతానానికి సరిగ్గా ఎదుగుదల లేదనేటువంటి ఇబ్బందులు ఇవి ఎక్కువగా కలుగుతూ ఉంటాయి. మరి అలాంటప్పుడు ఈ గురుబలాన్ని మీ లగ్నం తెలిసినా తెలియకపోయినా పెంచుకోవాలంటే ఏం చేయాలి అంటే సింపుల్గా గురువు యొక్క ఆరాధన. ఇది రకరకాలుగా ఉంటుంది. మీకు మీ యొక్క అజ్ఞానాన్ని తొలగించి స్పిరిచువల్ వేలో మీకు ఎవరైతే సరైనటువంటి మార్గాన్ని నిర్దేశిస్తారో వాళ్ళని గురువులు అంటారు. మీకు ఉపాధ్యాయుడు వేరు, అంటే టీచర్స్ వేరు, గురువులు వేరు, రకరకాల ఇది ఉంటుంది. మీరు ఒక్కొక్క దగ్గర నుంచి నేర్చుకునేటప్పుడు సర్వ సర్వసాధారణంగా అందరూ ఏంటంటే మా గురువు గారు అని వాడేస్తుంటారు వర్డ్. కానీ కేవలం అజ్ఞానాన్ని తొలగించి ఆధ్యాత్మిక మార్గాన్ని సరైనటువంటి మార్గంలో మీకు వెలుగును చూపించేవారు గురువు అవుతారు. అయితే ఇక్కడ గురుబలం పెరగడానికి ఏం చేయాలి? సర్వసాధారణంగా శనివర్గ లగ్నాలు, గురువర్గ లగ్నాలు ఉంటాయి. శనివర్గ లగ్నాలు అంటే మనకి వృషభము, మిథునము, కన్యా, అదేవిధంగా మకర, కుంభాలు, అదేవిధంగా తుల కూడా గురువర్గ శనివర్గ లగ్నాలే అవుతాయి. మిగిలిన ఆరు అంటే మేషము, కర్కాటకము, సింహము, వృశ్చికము, ధనస్సు, మీన లగ్నాలు గురువర్గ లగ్నాలు అవుతాయి. గురువర్గ లగ్నాలకు సహజంగానే గురువు మంచి ఫలితాలు ఇస్తాడు. కాకపోతే ఎప్పుడైనా పాడైతే మాత్రం అక్కడ కూడా ఇబ్బంది ఫలితాలు వస్తాయి. అయితే మీకు ఇది గురుబలం పెరగాలంటే ఇందాక నేను చెప్పినట్టుగా గురువు గారికి సేవ చేసుకోవడము, దత్తాత్రేయుడి యొక్క స్తోత్ర పఠనం, లేదా జయ గురుదత్త శ్రీ గురుదత్త అనే నామస్మరణ, దిగంబర దిగంబర శ్రీ పాదవల్లభ దిగంబర అనేటువంటి నామస్మరణ, గోశాలకు వెళ్ళి గోవులకి చక్కగా అరటికాయలు సన్నగా తురిమినటువంటి అరటికాయల్ని గోవులకు తినిపించండి, ఖచ్చితంగా గురుబలం వస్తుంది. అలాగే మీకు దగ్గరలో ఆలయాలు ఉన్నట్లయితే ఆలయాలకు వెళ్ళి అక్కడ పసుపు లేదా గంధము ఆ ఆలయంలో వాడుకోవడానికి, అంటే స్వామివారికి కానీ అమ్మవారికి కానీ ఉపయోగించుకోవడానికి మీ వంతుగా భక్తిగా అక్కడ ఇవ్వండి. అలాగే ఇంట్లో కూడా నిత్యము గంధము చక్కగా అరగబాను ఆ గంధముతో పూజించండి. పుష్పము గంధం తీసుకొని పూజించండి, గురుబలం ఖచ్చితంగా పెరుగుతుంది. గురువుల్ని దూషించడం కానీ భక్తుల్ని దూషించడం కానీ చేస్తే ముఖ్యంగా గురు దోషం ఏర్పడుతుంది. కాబట్టి అటువంటి తప్పులు చేయకండి. గోవుల్ని కొట్టినా లేకపోతే గోవుల పట్ల ఒక రకమైనటువంటి ప్రవర్తన చేసినా సరే గురుబలం తగ్గుతుంది. దానివల్ల ఏమవుతుందంటే జన్మలు అయిపోవడం అనేది కూడా ఉండదు. గురుబలం ఉంటేనే ఒక పర్టికులర్ ఒక టైంకి ఈ జన్మరాహిత్యం అనేటువంటి జరుగుతుంది. గురుబలం లేకపోతే జన్మరాహిత్యం కూడా జరగదు, గుర్తుపెట్టుకోండి. కాబట్టి ఇవి చేయండి. మీరు ఆ యొక్క గురువు యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా పొందాలని మనస్ఫూర్తి కోరుకుంటూ శ్రీమాత్రే నమః.